హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి టూ డేస్ వ్లాగ్ అనమాట. సండే రోజు కొంచెం, అలాగే నిన్నటే నిన్న మొన్న అనుకుంటా షూట్ చేసింది. ఇంక ఇదైతే ఈవినింగ్ ఈవినింగ్ వ్లాగ్ అనమాట. దోశకైతే బియ్యం పప్పు కొంచెం మెంతులు వేసి నానబెడతాను. ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించాను. ఈరోజైతే దోశ చేస్తున్నాను. మొన్న చేశాను కదా మనకి మిల్లెట్స్ తోటి దోశ, టూ డేస్ అయితే వచ్చింది పిండి. మా వాళ్ళకి నచ్చలేగా నేనే బలవంతంగా అలాగా పెట్టేశాను అనమాట, హెల్త్కి మంచిదని. కాకపోతే తిన్నారు, బాగుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంది. నేను చాలామంది ట్రై చేయమని చెప్పాను, మేము కూడా చేస్తాం అక్క అలాగే అని చెప్పారు కదా. బాగుంటుంది, అప్పుడప్పుడు చేసుకోండి. అంటే మనకి వీక్లో టూ టైమ్స్ ఈ దోశ తింటే, ఒక టూ టైమ్ అవి తింటే కనుక చాలా మంచిది. ఇంకా నేనైతే ఇడ్లీ చాలా రోజులు అయిపోయింది చేసి, దీవెన రేపు చేయమంటుంది. ఆల్రెడీ దోశ పిండి ఉంది కదా, నేను నానబెట్టేశాను అని చెప్పాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత చేస్తాను. కొంచెమే పెట్టాను ఇది కూడా టూ డేస్కే. నేను ఎక్కువ సమ్మర్ కదా, ఎక్కువ పుల్లగా అయిపోద్దని ఒక్కరోజు రెండు రోజులకు మాత్రమే ఇడ్లీ కానీ దోశ కానీ పెడతాను. మామూలుగా వింటర్లో అయితే కొంచెం ఎక్కువ మనకి టైం పడుతుంది కదా అది పర్మనెంట్ అవ్వడానికి, అందుకోసం అప్పుడు కొంచెం ఎక్కువ వేస్తాను, ఒక త్రీ గ్లాసెస్ అలాగా. సమ్మర్లో మాత్రం ఎప్పటికప్పుడే నానబెట్టేసి రుబ్బేసి టూ డేస్ వరకే చేస్తాను. పుల్లగా అయిపోతే అలా అయితే తినబుద్ధి అవ్వదు, మంచిది కూడా కాదు అంత హెల్త్కి. కాబట్టి ఇడ్లీ చేయమంటుంది, ఒక టూ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తానని చెప్పాను. ఇంతకుముందు అసలు ఇడ్లీ తినకపోయేది దీవెన, ఇప్పుడు బాగా ఫేవరెట్ అయిపోయింది. నేను ఇడ్లీ కారం చేశాను, అది చూపించాను ఆల్రెడీ మీకు లాస్ట్ మంత్లో అనుకుంటా వీడియో, ఇడ్లీ కారంది. అది వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంది, టేస్ట్ చాలా బాగుంటుందంట. పొడి తినడం కోసం ఇడ్లీ చేయమంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకా నిన్న చికెన్ ఫ్రై అను పచ్చి పులుసు చేశాను, బాగుంటుంది కాంబినేషన్. రసం కానీ అవి కానీ నేను ఎక్కువ రసం పెట్టను, టమాటా చారు లేదంటే పచ్చి పులుసు చేస్తాను, కానీ రసం చాలా తక్కువ. ఎక్కువ పచ్చి పులుసు చేస్తాం తెలంగాణ సైడు చికెన్ ఫ్రై చేస్తే పచ్చి పులుసు, లేదంటే టమాటా చారు చేస్తాం, కానీ రసం చాలా తక్కువ, అనడం కూడా తక్కువ. నేను ఎక్కువ ఆంధ్ర సైడే వింటాను అనమాట రసం అనేది డైలీ. ఇంకా మనకి రాయలసీమ సైడు, ఆంధ్ర సైడ్ ఇటు సైడే ఎక్కువ రసం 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 అంటారు. మేమైతే పచ్చిపులుసు అంటాము, లేదంటే టమాటో చారు టమాటో రసం అంటాము, అలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా నేను చికెన్ ఫ్రై చేశాను కొంచెమే, ఆల్రెడీ వంకాయ కర్రీ చేశాను, పచ్చిపులుసు చేశాను. ఇంకా మూడు కర్రీస్ ఉన్నాయి కదా, ఇది కొంచెం చేశాను అనమాట. సింపుల్గా చేసేసాను అప్పటికప్పుడు. కొంచెం నూనెలో మగ్గించేసి చికెన్ అయితే ఉప్పు కారం ధనియాల పొడి, మసాలాలు ఏమీ యాడ్ చేయను, మామూలుగానే పచ్చి ధనియాల పొడి కొంచెం వేయించిన ధనియాల పొడి వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసి స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెడతాను. కొంచెం ముక్కలు కొంచెం పెద్ద సైజుగా ఉన్నాయి, అందులోనూ కొంచెం బోన్ లేదనమాట ఉడకడం కోసం. వాటర్ అయితే ఏమి యాడ్ చేయలేదు, కానీ మూత పెట్టేశాను. అది కొంచెం ఉడికిన తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. చక్కగా ఉడికిపోయింది. మనం వాటర్ వేయలే కదా, కొంచెం ఇలా అయిపోయింది. చల్లారిన తర్వాత మనం గరిటతో మిక్స్ చేసుకుంటే అడుగున అది అడుగంటుకున్నది కూడా ఈజీగా వచ్చేస్తుంది.
ఇదైతే మిక్స్ చేశాను, సెకండ్ టైం వచ్చింది అనుకుంటా, సారీ అండి ఈ బిట్టు. ఎడిటింగ్ చేసేటప్పుడు ఎందుకో ఫోన్ బాగా హీట్కి స్టవ్ దగ్గర హీట్ అయిపోయి బాగా ఇట్లా స్ట్రక్ అయిపోతుంది. ఒక్కొక్కటి ఎడిటింగ్ చేసేటప్పుడు ఎగిరిపోతుంది, లేదంటే యాడ్ అవ్వట్లేదు. కొన్ని కొన్ని బిట్స్ కొన్ని ఏమో డబల్ డబల్ అవుతున్నాయి. ఫోన్ ఐఫోన్ కదా ఇది, సమ్మర్ ఇంకా పొయ్యి దగ్గర ఉంటే కనుక రింగ్ లైట్ హీట్కి ఈ ఐఫోన్కి సరిపోయింది. ఇంకా వెంటనే తీసుకెళ్ళి కాసేపు ఫ్రిడ్జ్లో కానీ ఒక టూ సెకండ్స్ అలాగా, లేదంటే ఏసీ రూమ్లో కానీ పెట్టేస్తున్నాము. మామూలు ఫోన్లే అట్లా బాగా హీట్ అవుతున్నాయి, ఇంకా ఇదైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇదే ఈరోజు ఈవినింగ్ బ్లాగ్ అనమాట. చూడండి గిన్నెలన్నీ తోమేసి వెళ్ళింది మాకు పని ఆవిడ, అన్నీ తీసేసాను. ఇంకా స్పూన్లన్నీ ఒక గిన్నెలో వేసేస్తుంది. ఇంకా నేను తీసుకొని అక్కడ ఒక సర్దేసుకుంటాను. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి వచ్చారు, లంచ్ బాక్స్ అక్కడే పెట్టారు, ఇంకా తీయలేదు, తీయాలి. ఈరోజు అయితే ఎగ్జామ్స్ ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ ఈ రోజుతోటి అయిపోయాయి. మళ్ళీ ఏప్రిల్ ఎయిత్ నుండి ఎయిటీన్త్ వరకు ఎగ్జామ్స్ ఉంటాయంట. ఇంకా ఆ తర్వాత హాలిడేస్. ఈ మంత్ ఫిఫ్టీన్త్ నుండి హాఫ్ డే స్కూల్స్ ఇచ్చి చెప్పారు కదా, డైరీలో రాశారు దీవెన్ బాబుకి. హాఫ్ డే స్కూల్స్ అంటే అంటే వీళ్ళ వీళ్ళ స్కూల్ అయితే Resonance, Srinagar colony road number nine, ఆ స్కూల్లో చదువుతున్నారు మా పిల్లలు ఖమ్మంలో. హాఫ్ డే స్కూల్స్ ఎలా అంటే ఫస్ట్ ఒక టూ త్రీ డేస్ అయితే మామూలుగా ఇట్లా వెళ్తారంట. మార్నింగ్ వెళ్ళేసి కొంచెం సెవెన్కి అలా వెళ్ళి ట్వెల్వ్ థర్టీకి అలా వదిలేస్తారు. తర్వాత నుండి మళ్ళీ టెన్త్ వాళ్ళకి సెంటర్ పడిందంట వాళ్ళ స్కూలు. మళ్ళీ ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్కి వెళ్ళి ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి అలాగ వస్తారంట. నేను ఎప్పుడు చూడలేదు హాఫ్ డే స్కూల్స్ ఇలా వెళ్ళడం మధ్యాహ్నము. మా చిన్నప్పుడైతే పొద్దున్నే వెళ్ళేది, అంటే ఎయిట్ థర్టీ ఎయిట్ కల్లా వెళ్ళేదనమాట. అక్కడికి స్కూల్కి వెళ్ళేసరికి నైన్ అయిపోయేది. తొందరగా వెళ్ళాలి, కాకపోతే ఫ్రెష్గా ఉంటుంది మార్నింగ్ వెళ్తేనే. ఇంకా ఆఫ్టర్నూన్ వస్తామనే హ్యాపీనెస్ ఉంటుంది కాబట్టి హాఫ్ డే స్కూల్స్ అంటే బాగా ఇష్టం. హాలిడేస్ కంటే హాఫ్ డే స్కూల్సే ఎక్కువ ఇష్టం. మా పిల్లలు ఏం లేస్తారో చూడాలి. మా దీవెన్ మెయిన్, దీవెన అయితే లేస్తుంది కానీ దీవెన్ బాబు అయితేనే కొంచెం సతాయిస్తాడు అనమాట. ఇంకా నైట్ తొందరగా పడుకోబెట్టేస్తే మార్నింగ్ తొందరగా లెగుస్తారు. ప్రస్తుతానికైతే ఇప్పటికైతే నేను నైన్ థర్టీ నైన్ కల్లా పడుకోబెట్టాను. నైన్ నైన్ థర్టీ, ఇంకా అంతకంటే ఎక్కువ పడుకున్నా అంటే మార్నింగ్ కొంచెం సతాయిస్తాడు. పిల్లలు మ్యాక్సిమం ఎయిట్ థర్టీకి నైన్ కల్లా తినిపించేసి నైన్ టు నైన్ థర్టీ వరకు పడుకుంటే వాళ్ళకి మంచిగా నిద్ర సరిపోతుంది అనమాట. ఇంకా పొద్దున్న లేసి ఏం హోంవర్క్ చేయరేమన్నా ఉంటే ఈవినింగే, ఎందుకంటే వీళ్ళకి బస్సు కాబట్టి కరెక్ట్ టైంకి వచ్చేస్తుంది. ఇంకా మార్నింగ్ ఏదన్నా మర్చిపోయినా నైట్ ఏదైనా మర్చిపోయినా ఇంకా అలా వెళ్ళిపోవడమే. లేదంటే ఎప్పుడైనా ఒకసారి ఇంకేదైనా మర్చిపోయామనుకుంటే కనుక కంపల్సరీ ఇంకా రాసుకుని వెళ్తుంది దీవెన.
ఫ్రెష్ అయ్యారు కదా, వచ్చేసింది. జ్యూస్ చేయమంటే నేను పాలు లేవనేసి అన్నాను. వాళ్ళ నాన్న వెళ్ళి పాలు తీసుకొచ్చారు. స్ట్రాబెర్రీస్ తీసుకుంటున్నాం అనమాట. స్ట్రాబెర్రీస్ మిల్క్ షేక్ చేయమంటే పాలు గిన్నెలో వేసేసి పక్కన పెట్టాను. ఇంకా అవి క్లీన్గా క్లీన్ చేసేసుకొని ఆ పైన తొడిమలని తీసి ఒక్కొక్క బాక్స్ ఎయిటీ రూపీస్ ఉంది. దాంట్లో రెండు మూడు ఖరాబ్ అయిపోయినాయి కూడా, వేస్ట్ అవి. మనల్ని ఓపెన్ చేసి మనం అవి మనంతటి మనం అవి వేరుకోవడానికి ఉండదు కాబట్టి బాక్స్లో ఇస్తారు. అవి ఎట్లయినా ఉండవు. కొన్ని చిన్నవి ఉంటాయి, పైన కనపడడానికి మాత్రం మంచి పెద్ద పెడతారు. అడుగును మాత్రం పాడైపోయే ఉంటాయి. రెండో మూడో పాడైపోయిన, ఒకటి పెద్దది, రెండు చిన్నవి. కంపల్సరీ స్ట్రాబెర్రీ బాక్స్లో ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారు ఇది. ఎప్పుడు తెచ్చినా కనీసం ఒక్కటైనా ఎంత ఫ్రెష్గానో ఒక్కటైనా పాడైపోయిద్ది. అవన్నీ అడుగును పెట్టేసి పై పైన మాత్రం మంచిగా పెడతారు. నేను ఎన్నిసార్లు తీసుకున్నా ఇలాగే జరిగిద్ది. ఎందుకో మరి బాక్స్లోనే పెట్టి అమ్ముతారు. అంటే మనకు కావాల్సిన పెద్ద పెద్దవి ఏరుకుంటాం అనేసి వాళ్ళు డైరెక్ట్గా ప్యాక్ చేసి ఉంచుతారేమో. దీవెన వచ్చి నేను కట్ చేస్తాను చేసింది. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చా బాగా పుల్లగా ఉన్నాయి అన్నమాట. మేము అరకు వెళ్ళినప్పుడు మేము తీసుకున్న కాటేజ్కి ఎదురుగా అప్పుడే వచ్చాయన్నమాట. చలికాలంలో అప్పుడే మొక్కలు వేశారు, జస్ట్ పూత వస్తుంది దానికి. ఇంకా అప్పుడు లాస్ట్ మంత్ వరకు వస్తాయని చెప్పారు, కానీ మేము ముందే వెళ్ళాం కాబట్టి రాలేదు. నెక్స్ట్ టైం కొంచెం లేట్గా వెళ్తే ఉంటాయి, చాలా బాగుంటుంది. కొన్ని పాలు షుగర్ వేసేసి స్ట్రాబెర్రీస్ వేసి బ్లెండ్ చేసి ఇచ్చాను. టేస్ట్ చాలా బాగుందంట. దీవెనకు బాగా నచ్చింది. దీవెన బాబు మాత్రం తాగ సగం తాగి నాకు వద్దని అక్కడ పెట్టాడు. చాలా బాగుంది, సూపర్ అని. ఇంకా ఈవినింగ్ అయితే మ్యాక్సిమం ఆయిల్ ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తున్నాను. నిన్న మాత్రం ఎగ్ బజ్జీ చేసాము ఈవినింగ్. ఇది దీవెన్కి, వాళ్ళ అక్క ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత వాడు వెళ్ళాడనమాట. ఇంకొంచెం పాలు వేసి సగానికి ఇలా చేశాను. కొంచెం దాంట్లో మిగిలితే దీవెన దీంట్లో వేసేసింది. ఇది చాలా సింపుల్. సేమ్ పిల్లలు పాలు తాగాలంటే ఇలా మిల్క్ షేక్స్ కానీ ఏదన్నా ఇస్తే కనుక ఖచ్చితంగా తాగుతారు. కొంచెం తీయగా ఉంటాయి కదా. పెద్దవాళ్ళు అయితే కనుక షుగర్కి బదులుగా మీరు హనీ యూజ్ చేసుకోవచ్చు. నేను కూడా తాగాను, చాలా బాగుంది టేస్టీగా. ఇది బాదం పప్పు ఈరోజు కొంచెం ఎండలో పెట్టాను, ఎందుకో నాకు కొంచెం అట్లా అనిపించింది. ఎందుకంటే ఒకటి ఒకటేసారి ఒక కేజీ రెండు కేజీలు తీసుకొస్తాము, నైట్ నానబెట్టేసి మార్నింగ్ తింటారు పిల్లలు, వాళ్ళ కోసం అనేసి ఇంకా నేను ఒకేసారి తీసుకొస్తాను. ఏదైనా ప్రతి నెల తేవాలంటే గుర్తుండదు. ఒక నెల ఏదైనా సరుకులు తక్కువగా ఉన్నప్పుడు కంపల్సరీ జీడిపప్పు బాదపప్పు కొంచెం ఇంకో ప్యాకెట్ ఎక్స్ట్రానే తీసుకొస్తాం అనమాట. ఎందుకో మెత్తగా అనిపిస్తే నాకు ఎండలో పెట్టాను ఈరోజు. మళ్ళీ డబ్బాలో వేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాను. కనీసం ట్వంటీ డేస్కి అలాగా చేస్తే కనుక పప్పు కొంచెం లోపల చెమ్మది లేకుండా పాడైపోకుండా ఉంటుందని. ఏ పప్పులైనా సరే, కాకపోతే అంతగా ఏం నిలవ ఉండవు మనకి పప్పులు ఇంట్లో. ఎందుకంటే నేను వన్ మంత్కి సరిపడా తీసుకొస్తాను. కాకపోతే one and half month two months ఇంకా ఎక్స్ట్రా ఏమైనా తీసుకొస్తే, అందుకనేసి వీడియోస్ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాను నేను, అయిపోతాయి. ఇంక ఇదైతే ఈవినింగ్ అనమాట. మా వారికి టీ పెట్టి నేను కాఫీ పెట్టుకున్నాను. ఇక్కడతోటి మన వ్లాగ్ అయితే ఎండ్ అయిపోయింది. Thank you so much. Please subscribe, like and share, comment. Thank you. Bye.